సో మామ ప్రపంచంలోనే పౌష్టికమైన ఆహారం ఏదైనా ఉందంటే అది చేపలు మాత్రమే. అందుకే వారానికి ఒకసారి మేము చేపలు పట్టడానికి అయితే వెళ్తాము. వెళ్ళంగానే డైరెక్ట్ చేతులతో పట్టేసాను ఒక చేపని. చేతులతో పట్టడం ఎంత ఈజీగా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇక పట్టిన చేపనైతే బాగా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత చేప ఎట్లా ఉన్నది చూసారా. అది మరీ అంత పెద్దదేం కాదు, చిన్న చేపే. కానీ ఫస్ట్ టైం పట్టాను కాబట్టి ఆ చేపనైతే వేసుకున్నాను బ్యాగ్లో.
వీడియో ఆన్ చేసిండు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎంగిల్ దొరికింది. ఆ చేపను చూసారా మీరు, అది చాలా షార్ప్గా ఉంటుంది దాని ముళ్ళు.
ఆన్ చేసినావు కదా?
తనను తాను రక్షించుకోవడానికి అది ఎలా గెంతుతుంది చూడండి ఒకసారి చూడండి. అలా గెంతేటప్పుడు కానీ మన పొరపాటున చేయి తగిలింది అనుకో ముళ్ళు గుచ్చుకుంటుంది. అందుకే దీన్ని పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా ఎలాంటి చేపలే కాదు, చాలా పెద్ద చేపలు కూడా చాలానే దొరికాయి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నాకైతే ఒక గొరక
ఎలాగోలా కష్టపడి ఫస్ట్ టైం పట్టినా చాలా బాగా అయితే పట్టాను. ఇది నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఈ చేపలు పట్టడము. ఇదిగో మావాడు కూడా గొరక ఆల్రెడీ దొరికింది, ఆ గొరకను కూడా వేసిండు.
చూపించు చూపించు. ఇక్కడ ఇక్కడ కొద్ది దగ్గర
మామ చేపలు తినడంలో కన్నా పట్టడంలో ఎంత మజా వస్తుందో అది మాటలు కూడా చెప్పలేము, అంత మజా వస్తుంది.
ఏట్రా ఇంగిల్
ఇదిగో ఆల్రెడీ మావాడు కూడా ఇంకో మార్పాడు దొరికేసింది. మావాడు కొద్దిగా ఎక్స్పర్ట్ కాబట్టి నేను పట్టిన దానికన్నా కొద్దిగా పెద్దదే పట్టిండు. మామ ఈ చేపలు చూడడానికి భయంగా ఉన్న తినడానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి.
అది
లైఫ్లో ఇలాంటి టేస్ట్ చేపలను మిస్ చేశారంటే సగం లైఫ్ వేస్ట్ అయిపోయినట్టేనే.
ఇంగిల్ ఇంగిల్లు ఇటు జోలికైతే రాకండిలే.
మా సైడ్ ఇలాంటి ఫుడ్ కోసం చాలామంది ఎగబడతారు.
చేపలు పట్టాలని ఆలోచన చచ్చిపోతారు.
ఎందుకో తెలుసా, ఇక్కడ అసలు మెడిసిన్ ఉండదు, ఏముండదు, ప్యూర్ దొరుకుతాయి అనమాట.
ఇంగిలి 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 ఈ పొడిస్తే అంతే మా
ప్యూర్ చేపలు దొరుకుతాయి. అందు గురించనే మా సైడు ప్రతి వీక్లీ అనే కాదు, ఏ టైంలో చేపలు కనిపిస్తే ఆ టైంలో మా మనుషులు పరిగెడతారు. చూస్తుండగానే మా వల్ల ఏదో చేప పడినట్టు అయింది. అక్కడికి వెళ్ళేసరికి మాయమైపోయింది, చేప లేదు ఏం లేదు. నాకు తెలిసి ఇది ఒక అదృశ్య చేప అనుకుంటా. అయితే చాలా గట్టిగా లాగింది, అందుకే మేము ఎక్స్పెక్టేషన్ ఎక్కువ పెంచుకున్నాము పెద్ద చేప పడిందని.
వ్యాపారి సిరువు అంత పూర్తి అంటలేదు కావాలి. ఊజే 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 దొరికిపోతుంది ఊజే.
ఇక్కడ నుండి ఊజేస్తే ఇంకా పడిద్దని ఎక్స్పెక్ట్ చేసాము. మా వాడు ఆల్రెడీ సైడ్ ట్రై చేసిండు, చాలాసార్లు ఊజేసిండు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. నీటిలో ఉండేటోళ్ళు దొరికిన చేపలను దొరికినట్టుగా పైకి విసిరేస్తున్నారు. ఎందుకంటే చేపను పట్టుకొని బయటకు వచ్చేంత టైం ఉండదు. అందుకని ఎవరికి దొరికిన చేపలు అలా బయటకు విసిరేస్తూ ఉంటారు.
చేప దెంగేది దెంగేది కానీ
మళ్ళీ ఇక్కడ మా వాడికి ఇంకో చేప ఏదో పెద్ద తగిలినట్టు అయింది.
నేను అనవసరంగా నాలుగేటి చింపేసింది.
మా వాడు ఎంత టైం చేసిండంటే అది కన్ఫాము ఇంగిలైనా మార్పు అయినా అయి ఉంటుంది.
ఏమో గ్యాప్
బాగా ఎక్కువ పెద్ద పెద్ద ముళ్ళు ఉండే చేప అయి ఉంటుంది. అందుకే మా వాడు ఎంత టైం తీసుకున్నాడు. కానీ అది భయపడి వదిలేసిండు మా వాడైతే.
సో గాయస్ నేనే పట్టుకుంటాను కష్టపడి.
ఒకసారి మనం ట్రై చేద్దామా వాడు ఎంత చేపనైతే ట్రై చేసిండని. ట్రై చేద్దాం, ఒంటి చేతితో దొరుకుద్దో లేదో ఆ చేపని. పెద్ద చేప అయితే నాకు తెలిసి ఒక్క చేతితో దొరకదు, మ్యాక్సిమం చిన్న చేప అయితే ఒక్క చేతితో ఈజీగా దొరికిపోద్ది. ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేస్తే పోయేదేం లేదు. ఓకే గాయస్, దొరికిపోయింది నాకు. చూసారా, దీన్ని బొమ్మిడి అంటారు, బొమ్మిడి సారీ, దీన్ని గొరక అంటారు.
గాయస్ మా కొడుకు
కానీ చాలా అందంగా ఉంటుంది ఈ చేప అయితే. అందం మాత్రమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
వీడియో తీసుకొని వస్తా.
ఇక మా వాడికి ఇంకా ఇదేదో చేప దొరికింది, ఇది కూడా సేమ్ ఇదో ఇంగిలేని. ఇక్కడ ఈ చెరువులో ఇవి ఎక్కువ ఉంటాయి, టేస్ట్ దీనికి మించి మాత్రం ఇంకోటి ఉండదు. మీరు ఎప్పుడే ట్రై చేసారో లేదో కింద కామెంట్లో చెప్పండి.
ఇదిగో ఆల్రెడీ మావాడు చూసారా గాల్లో ఎగరేస్తున్నాడు. దొరికిన చేపలు దొరికి గట్టు మీద కిసిరేయడమని దగ్గరికి వెళ్ళి బ్యాగ్లో వేసినంత టైం ఉండదు. ఒకడు బయట ఉంటాడు, ఒకడు లోపల ఉంటాడు.
చెడదింగింది మన చూడడానికి కూడా వద్దు, చేపలు దిగిపోయి.
ఎవడికి దొరికింది వాడు విసురుతూనే ఉంటాడు. వాడు పార్ట్నర్ తీసుకెళ్ళి బ్యాగ్లో వేసుకుంటాడు బయట ఉండేటోడు. మామ ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మధ్యలో చాలా పెద్ద చేపలు అయితే దొరుకుతాయి.
దొరికింది.
ఇదిగో ఆల్రెడీ మావాడు ఒకటికి దొరికింది.
ఓ పడింది పడింది.
మళ్ళీ ఇది కూడా మార్పేని.
వా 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 మార్పు మార్పు మార్పు.
ఇది మార్పు మా ఊరికంటే ఈ మార్పులు ఇవి ఇలాంటివి పెద్ద పెద్ద చేపలు ఉంటాయనే భయము.
తీలా
కానీ ఇదో కష్టపడి చూసారా, దీనికి ముళ్ళు ఎలాగుంటాయి అంటే సైడ్లకు ఉంటాయి అవి. కానీ మామూలు సన్నంగా ఉన్నట్టు ఉంటాయి, కానీ అవి గుచ్చిందనుకో మనకి పెయిన్ మాత్రం మామూలుగా ఉండదు.
ఓకే, చాలా పడిపోగలరు.
చేప చూడడానికి చిన్నదైనా దాని పెయిన్ మాత్రం బాగా పెద్దగా ఉంటుంది.
పట్టింది పట్టింది.
అందుకే మావాడు కూడా భయపడిండు, నన్ను తీయమన్నాడు. నేను మ్యాక్సిమం ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా, కానీ మావాడు వద్దనేసిండు. ఎందుకంటే మనకంత తట్టుకునే స్టామినా లేదు.
మనోడి తీస్తారు.
సో మావాడు వచ్చిండు, దాన్ని అయితే కెలకడానికి ట్రై చేసిండు. మావాడు ఎక్స్పర్ట్ కాబట్టి కొద్దిగా తీయడానికి కొద్దిగా మరీ అంత ఎక్కువ టైం పట్టదు, కొద్దిగా వల ఓపెన్ చేసి తీసేస్తాడు.
తాగి రవి ఏకల పీస్.
ఏదో ఆల్మోస్ట్ తీసేసిండు. అది తీసిన తర్వాత మళ్ళీ మనోడికి అది అంటే ఎవరి వల్ల పడితే వాళ్ళు అనమాట, అది మా వల్ల కాదు, అందుకే వేరే వాడికి పడగానే అది వాడికే ఇస్తాము.
మళ్ళీ మళ్ళీ అందరం దేవు కొంచెం.
చూసారా మా వాడు ఎంత చక్కటి లాగి తీసిండు. బాగా ఎక్స్పర్ట్ అనమాట మనోడు. పుట్టినోడు చేపలకనే తిరుగుతుంటాడు.
ముళ్ళు ఇరుస్తాను తర్వాత.
ఎప్పుడు చూడు చిన్నప్పుడు ఒక బ్యాగు ఒక సైకిల్ వేసుకొని తిరిగేటోడు.
బ్యాగ్ పట్టుకొని వస్తాను పెద్దనే.
కాకపోతే ఇప్పుడు సైకిల్ ప్లేస్లో బండి తీసుకున్నాడు. అది ఆ బ్యాగు బండి అవి ఎనీ టైం ఎప్పుడో ఒక దగ్గర చేపలు తిరుగుతూనే ఉంటాడు, అసలు ఎప్పుడు రెస్ట్ ఉండడు.
ఏదో అల్లక్కడ మిస్ అయ్యి అడికెళ్ళి తగిలింది చూడవా.
సో మామ మళ్ళీ అయితే మనం వీడియో తీయడమే అయిపోతుంది అనేసి మళ్ళీ చేపలు పట్టడం అయితే స్టార్ట్ చేశాను.
లేదు
ఒక చేతితో కెమెరా, ఒక చేతితో చేపలు. నాకు దొరికిన వాడు చిన్న చేపలు అవి ఉన్నాయి చూసారు, మరీ చిన్నగా ఉన్నది అనేసి వదిలేశాను. ఇదైతే మళ్ళీ ఈదుకుంటూ వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు మా వాడికి మళ్ళీ ఏదో దొరికినట్టు ఉన్నది.
తెస్తున్నాడు తెచ్చాలా?
చూద్దాం వాడికి ఏం దొరికిందో ఒకసారి వాడు బయటకు వచ్చాక తెలుసు. ఓ my God, సవడైతే దొరికింది గాయస్. సవడ అంటే అది కొరమీన అంటారు. కొరమీన చూసారా ఎంత బాగుందో. మా వాడికి బాగా కొరమీన అంటే చాలా ఇష్టము. ఇప్పటికే మాకు చాలా కొరమీనలు అయితే దొరికాయి. కొన్ని కొన్ని వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే దొరికిన ప్రతిసారి మొబైల్ పట్టుకుంటూ పరిగెట్టడం చాలా కష్టం అయిపోయింది. అందుకనే మేము ఎక్కువ తీయలేకపోయాం వీడియో. కానీ లాస్ట్లో మీకు చూపిస్తాయి ఎన్ని చేపలు దొరికాయి.
పట్టు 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 బ్యాగ్ పట్టు.
చాలా ఎక్కువ చేపలు దొరికాయి. గాయస్ మళ్ళీ ఏదో దొరికింది.
ఉడి అమ్మ కొనుసు కొనుసు
ఓ ఈసారి పెద్ద సవడ అయితే దొరికింది. My God, ఇది ఎంత పెద్ద సవడ ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు దొరికింది అన్నింటికన్నా పెద్ద ఇదే కొరమీను. చాలా బాగుంది చూసారా. ఇక వచ్చాక ఇదో బయట ఆల్రెడీ బయట నుంచి విసిరిన చేపలన్నీ ఇక్కడ పడి ఉన్నాయి. వీటన్నింటిని ఇప్పుడు బ్యాగులు అయితే వేసుకుంటాను. ఇదిగో ఇదొక కొరమీను, ఇది కొరమీను పిల్ల, ఇవి మార్పు, ఇంకా ఓకే అది ఇంగిలి.
ఎక్కడ దెంగేస్తా
చాలానే చేపలు అయితే ఆల్మోస్ట్ మాకు దొరికిన దాంట్లో దొరుకుంటాయి. ఇప్పటికి ఎలాగలేదని ఒక 30 వరకు దొరుకుంటాయి చేపలు అయితే. ఫస్ట్ ఒక చేప వీడియో తీయలేకపోయాను. దాని పేరు ఏంది, దుండుబాము అని పెద్ద పెద్ద చేప. ఫస్ట్ అయితే పాములా ఉంటుంది. ఆ పెద్ద పాము అయితే ఫస్ట్ మాకు దొరికింది. అది చేతులతో నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను పట్టేస్తానని. అది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేనే పడతాను కాబట్టి, నేనే పట్టాను కాబట్టి వీడియో తీయడం కొద్దిగా కష్టమైపోయింది. లాస్ట్లో మీకు వీడియో లాస్ట్లో ఒకటి కనిపిస్తుంది ఆ వీడియోలోన.
అది పట్టింది నేనేని, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అది పాములా కనిపిస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే వాళ్ళకి ఎట్లా అంటే పాము ఏందిరా వీళ్ళు పాము పట్టుకొని వెళ్ళిపోయారని, కానీ అది పాము కాదు, తినే చేపని. అట్లా పెరుగుతాయి అన్నమాట పాములాగా. ఈ చిన్న చిన్న చేపలను అయితే మనం వదిలేద్దాము. ఆల్రెడీ చూసారా ఎంత అవి బాగా బాగా బురద బాగా రేగింది. రేగగానే ఈ పైన చిన్న చేపలన్నీ బయటకు తేలిపోతున్నాయి. ఓకేనా, ఇది దీన్ని మెట్ట అంటారు. మెట్ట చాలా టేస్ట్ ఉంటుంది. కాల్చుకొని తింటే ఇంకా మజా వస్తుంది. మేము మ్యాక్సిమం ఇక్కడ చేపలు కాల్చుకొని తింటాము, కానీ ఈసారి ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే ఇంకో చేప దొరికింది. అది దొరికిందని ఇలా పట్టుకొని మళ్ళీ క్లీన్ చేసే లోపల అది మిస్ అయిపోయింది. చూడండి, అది ఫస్ట్ ఇలా అంటే దొరికింది, దొరికిన చేపని ఇదో ఇట్లా మామూలుగా క్లీన్ చేస్తుంటే ఇదో మిస్ అయిపోయింది. చాలా బాధపడ్డాను నేనైతే. సో గాయస్, ఇవి మాకు టోటల్ దొరికినవన్నీ ఇప్పుడు బయట వేసి మీకు చూపిస్తాను. చాలా మంచి మాకైతే ఈరోజు మొత్తం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఇన్ని చేపలు మాకు దొరకడము. సో అదే గాయస్ ఈ రోజుకి మాకు దొరికిన చేపలు. సో ఇంకొకటి ఉంది అయితే అందమైన చేప ఇది. అంటే ఇది మొత్తం మీకు బురద మొత్తం కడిగేసిన తర్వాత చూపిస్తే మీకు చాలా అందంగా కనిపిస్తుంది. అది అంటే అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది పెద్దవాళ్ళు అంటారు అది మేము తినకూడదు మేము తినకూడదని, కానీ జబ్బులు ఉండేటోళ్ళు తినకూడదు రైట్ అని. కానీ నార్మల్గా ఉండేటోళ్ళు తింటే చాలా మజా వస్తుంది. అంటే టేస్ట్ ఎక్కువ ఉంటుందిలే. చూసారా ఎంత ఇది కడిగామనుకో చాలా అంటే అక్వేరియంలో పెట్టిన ఫిష్ లాగా మంచి మంచి బాగుంటుంది. సో ఇలాంటి చేపలు కూడా మేము బాగానే పట్టాము. అంటే చిన్నగా కనిపిస్తాయి కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవేం లేదు, కొద్దిగా కడిగేసి ఆ పక్కన ఉన్న ఇవి తీసేసి ఫ్రై చేసుకొని తినడమని. సో గాయస్, ఇవి టోటల్ మాకు దొరికినవి అయితే చాలా బాగున్నాయి. చూసారా మొత్తము మాకు ఎలాగలేదన్నా ఒక 2 డేస్ అవుతాయి, అలా ఉంటాయి, అంత దొరికాయి మాకు.
వాటర్లు అయిపోతాయి ఇప్పుడు.
సో గాయస్, అది ఇప్పుడు మాకు వాటర్ వేసిన తర్వాత ఎన్ని మిగిలాయి ఎన్ని అయ్యి అనేది మొత్తం క్లారిఫై
నీకు
చూడండి క్యాట్ ఫిష్.
చేసుకుంటాము. ఇప్పుడు మాకు దొరికినవన్నీ ఇక్కడ పైన ఒడ్డు పైన అయితే వేసుకుంటాము.
ఎందాక ఎంత సార్ ఇప్పుడే సమయం అయిపోయింది. అయిపోయింది మరి ఫస్ట్ ఫోటో ఒకసారి వీడియో ఒకటి వీడియో క్లిప్ తీసు.
ఇది ఎన్ని చేపలు దొరికాయి, కొరమీను కూడా పెద్ద పెద్దవే దొరికాయి.
వీడియో రికార్డ్ అవుతుంది.
ఇదిగో నాకు ఫస్ట్లో దొరకనని చెప్పించారు దొండుబాము, ఇదే దొరికింది.
వీడియో రికార్డ్ అవుతుంది.
సేమ్ పాము లాగానే ఉంటుంది. చూసారా ఎలా తిప్పుతుందో, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
మరి చూపిస్తావా? చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
అది తింటే బ్యాక్ పెయిన్ కూడా ఉండదు, అంత టేస్ట్ బాగుంటుంది.
రోజు పట్టుకుంటే నేను క్లిప్ తీస్తాను.
అందుకని మేమైతే అది వదలలేదు. ఈసారి మా వాడు వాటాలు వేసేసిండు, నీకోటి నాకోటి నీకు రెండు నాకు రెండు,
రవాణా ఈరోజు ఏంటో ఉత్సాహము
అంత నీరు కాబట్టి సరదా అనిపించింది కానీ
ఇట్లా మొత్తం అయితే వాటాలు వేసుకున్నాము. వాటాలు వేసుకున్న తర్వాత వాడు వాట వాడు, నేను వాట నేను, ఇద్దరము సమానంగా వేసుకున్నాము.
కదా, సరదా దొంగలు పడేశాడు.
ఫస్ట్ వీళ్ళు దుండుబాం పాడగానే సరదా అనిపించింది.
వేసుకొని ఎవరు వాటా వాళ్ళు పట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఉర్రే ఇది అనుకున్నాను.
సో గాయస్, ఇదన్నమాట నేను ఈరోజు సంపాదించే వాటా చేపలు.